భారత్లో ప్రస్తుతం ఉన్న 5334 భారీ ఆనకట్టలో 100 ఏళ్లకు మించి వయసు ఉన్నవి 260 వరకు ఉన్నాయి. 50 ఏళ్ళు పైబడినవి 141. నాలుగో వంతు రిజర్వాయర్లు కనీసం 30% వరకు నీటి నిల్వ సామర్థ్యాన్ని కోల్పోయాయి. ప్రపంచం మొత్తం మీద దాదాపు 50,000 భారీ ఆనకట్టల్లో ఇప్పటికే అవశేషాలకు పేరుకుపోయి 13 నుంచి 15% వరకు నిల్వ సామర్థ్యాన్ని తగ్గిపోయాయి. భవిష్యత్తులో 2050 నాటికి అమెరికా ఆనకట్టల్లో 34%, బ్రెజిల్లో 23%, భారత్లో 26%, చైనాలో 20% వరకు ఆనకట్టలు వాటి నిల్వ సామర్థ్యాన్ని కోల్పోతాయని, సుదీర్ఘకాల సామాజిక పర్యావరణ పరంగా ప్రయోజనాలుకి దూరం అవుతాయని ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. 2050 నాటికి భారత్లోని 3700 భారీ ఆనకట్టలు సరాసరి 26% వరకు కోల్పోతాయని, ఈలోగా ప్రపంచం మొత్తం మీద ఆనకట్టలు ఉన్న చైనాలో 10% నిల్వ సామర్థ్యం కోల్పోతుందని, చైనా 2050 కల్లా మరో 10% తమ ఆనకట్ట నీటి సామర్థ్యాన్ని కోల్పోతుందని ప్రకటించాయి. ఏదైనా ఆనకట్ట 15 మీటర్లు లేదా 5 నుంచి 16 మీటర్లు, అదే ఏదైనా ఆనకట్ట 15 మీటర్లు లేదా 5 నుంచి 15 మీటర్ల కన్నా ఎత్తు ఎక్కువగా ఉంటే భారీ ఆనకట్టగా అంటారు. ఇలాంటి భారీ ఆనకట్ట 3 బిలియన్ క్యూబిక్ మీటర్ల వరకు నీటి నిల్వ సామర్థ్యాన్ని నిల్వ చేసుకుంటాయి. 150 దేశాల్లోని 47,403 భారీ ఆనకట్టలలోని నీటి నిల్వ సామర్థ్యం 6,316 బిలియన్ క్యూబిక్ మీటర్ల నుంచి 4,685 బిలియన్ క్యూబిక్ మీటర్లు తగ్గుతుందని ఐక్యరాజ్యసమితి అంచనా. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ 50,000 ఆనకట్టల్లో దాదాపుగా 6,000 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరుంది. అది ఇంకో ఒక 30 సంవత్సరాలకి 2000 బిలియన్ల నీళ్ళు దాదాపు తగ్గిపోయి, అంటే 4660 బిలియన్ క్యూబిక్ మీటర్లు తగ్గుతుందన్నమాట. అంటే దీన్ని బట్టి భవిష్యత్తులో ఆ భారీ ఆనకట్టల యొక్క పూడికతీత ఎంత ఇబ్బంది మనం తెలుసుకుందాం. ఒకటి, ఆనకట్ట నిర్మాణం దగ్గర నుంచి నిర్వహణ వరకు అడుగడుగునా నిర్లక్ష్యం చోటు చేసుకోవడంతో దేశంలోని ఈ ఆనకట్టలో పూడిక పెరిగిపోయింది. కొన్ని చోట్ల గేట్లు మరమ్మతులు కూడా సరిగ్గా జరగని పరిస్థితి కనిపిస్తుంది. భారీ ఏర్పాటు వరదలు వచ్చినప్పుడు ప్రాజెక్టులు మట్టికట్టలు కొట్టుకుపోతున్నాయి. ప్రాజెక్టుల నిర్వహణకు అవసరమైన నిధుల కేటాయింపు సరిగ్గా జరగటం లేదు. ఆనకట్టల నిర్వహణ సరిగ్గా లేక చైనా, అమెరికా దేశాలు గతంలో ఎన్నో విపరీత కష్టాలు ఎదుర్కొన్నాయి. వాటి అనుభవం తీసుకుని తగిన జాగ్రత్తలు మనం చేయాలి. చైనా, అమెరికా తర్వాతనే మన దేశంలోనే ఆనకట్టలు ఎక్కువ ఉన్నాయి. ఎన్ని లోపాలతో ఆనకట్టలు మునిగి తేలుతున్నా ఈ ఆనకట్టలని పూర్వ వైభవం తీసుకుని వచ్చి 100% సామర్థ్యంతో పనిచేయాలన్న భారతదేశంలో మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఈ పని చేయగలరు.